హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. సో బర్త్డేకి అయితే వెళ్తున్నాం అనమాట. సో రోహిత్, హాయ్ రోహిత్. అరే రోహిత్ తప్పించుకుంటుండు. వెనక మా సార్ కూడా వచ్చేసారు చూడండి.
ఇక్కడైతే మేము వెహికల్లో స్టార్ట్ అయిపోయినాం. మా అన్నయ్య తీసుకెళ్తున్నాడు అనమాట. ఫస్ట్ నేను, మా సారు, మా అత్తయ్య, మా మామయ్య, రోహిత్, రేవంత్ మేమందరం అయితే ఫస్ట్ ఒక రౌండ్లో అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. చూసారు కదా డెకరేషన్ ఎంత బాగుందో. మా అల్లుడు బర్త్డే అనమాట. మా అల్లుడు ఫొటోస్ అక్కడక్కడ పెట్టారు. ఇక్కడ స్క్రీన్ కూడా పెట్టారనమాట. బాబు చిన్నప్పటి నుంచి ఉన్న వీడియోస్ అన్నీ కూడా అక్కడ ప్లే అవుతూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ మేము వచ్చే వరకు అయితే ఎవరు రాలేదు. కొంతమంది ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రమే వచ్చారనమాట. సో ఇక ఇక్కడైతే మ్యాజిక్ షో పెట్టించారు. చాలా బాగా అనిపించింది. మ్యాజిక్ షో చూస్తుంటే దగ్గర నుంచి చూడడం అనమాట, బాగా అనిపించింది. కానీ దూరం నుంచి చూస్తే అదేదో మ్యాజిక్లా ఉంటుంది, కానీ నేను పక్కనే ఉండి చూసిన, కానీ ట్రిక్స్ అయితే కొన్ని కొన్ని అర్థమైపోయినాయి. ఇంకా మ్యాజిక్ షోని అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేసిండ్రు. పిల్లలందరినీ పిలవడం, పిల్లలతో మ్యాజిక్ షో చేయించడం చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ మొత్తం పిల్లలే ఉన్నారు చూడండి. అసలు బర్త్డే అంటేనే పిల్లలు కదా. ఇక్కడ వచ్చేసి ఇక మా అత్తయ్య, మా సారు రేవంత్ని అయితే పడుకోబెట్టుకున్నారనమాట. ఇంకా రేవంత్ గురించి తెలిసిందే కదా, పాపం ఇక వాడు కూర్చోలేడు, ఏం లేదు. కాకపోతే మంచిగా ముందు సీట్లో కూర్చొని మంచిగా బర్త్డే అంతా చూసిండనమాట. మధ్య మధ్యలో తీసుకొని అట్లా అందరి దగ్గరికి తిరగడం, ఫొటోస్ దిగడం, మంచిగా ఎంజాయ్ అయితే చేసిండు రేవంత్. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, మా మమ్మీ, మా డాడీ, అన్నయ్య, వదిన, పిల్లలు మంచిగా ఉన్నారు కదా. ఎప్పటికి ఇట్లనే హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని అయితే నేను కోరుకుంటున్నా. పెద్ద ఇక్కడ చూసారు కదా, మా కోడలు ఏడుస్తుంది. ఎందుకు అంటే మ్యాజిక్ షో అతను ఆమె చెవి కమ్మలు మ్యాజిక్ చేసి కమ్ మాయం చేస్తాడట, దానికి ఏడుస్తుంది. ఎవరో పిల్లలు చెప్పారనమాట, చిన్నపిల్లలు నీ కమ్మలు మాయం చేస్తాడు మ్యాజిక్ షో అతను అని. కథం ఇంకా అది పట్టుకొని మ్యాజిక్ షోలో నా కమ్మలు మాయమైపోతాయని చాలాసేపు పైకి రాలేదు. మ్యాజిక్ షో అతని కింద దిగిన తర్వాత పైకి వచ్చిందనమాట స్టేజ్ పైకి. ఇక్కడ వచ్చేసి అవి గన్స్, షూట్ గన్స్ అయితే మా డాడీ మాతో ఇప్పించిండు. లాస్ట్ టైం మేము కొట్టినాం కదా, ఈసారి మీరిద్దరు కొట్టాలి అని చెప్పేసి. మా చూసారు కదా, నేను మా సార్ అయితే గన్ షూట్ ఫస్ట్ టైము, మేము ఎప్పుడు అవి చేయలేదు అట్లా గన్ షూట్స్. చాలా బాగా అనిపించింది. కానీ భయం ఏంటంటే ఎవరి మీద పడితే ఏమవుతుందో అని భయం. కానీ ఎవరి మీద పడకుండా అక్కడ ఓపెన్ ఉంది కొంచెం ప్లేస్ అటు ఇటు. సో అలా గన్ షూట్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం నేను మా సార్. ఇక మా అల్లుడు చూడండి కార్లో వస్తున్నాడు ఇక మెల్లిగా.
సో అలా ఇక వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ నానమ్మ, వాళ్ళ తాత. ఆయనకి ఏమైనా మా అల్లుడికి తాత ఉంటే చాలు, ఇక ఎవ్వరొద్దు, వాళ్ళ మమ్మీ డాడీ ఎవ్వరొద్దు, ఓన్లీ తాత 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 ఉంటే చాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా డాడీ ఈ అన్నయ్యనేమో మా వదిన వాళ్ళ బావ, పెద్ద బావ అన్నమాట. ఆ అన్నయ్యనే కాలు కడిగినరు అప్పుడు మా మా అన్నయ్యకి, అదే మా వదినకి, వదిన వాళ్ళ అన్నయ్యకి. ఎందుకంటే అన్నయ్యకి ఇద్దరు బాబులే, అందుకనే ఇక మరదల్ని ఒక కూతురులా చేసుకొని వాళ్ళైతే కాలు కడగడం జరిగింది. మా డాడీకి వియ్యంకుల్లాగా అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక మరి ఏమని చూడండి, మంచి వాళ్ళ నానమ్మ మీద పడుకొని చూస్తూ ఉన్నాడు. ఇక్కడ వీళ్ళైతే ఇంకా ఫొటోస్ వీడియోస్. మా అల్లుడు కొంచెం ఫీవర్ ఉంది ఇద్దరు పిల్లలకి, ఎలా ఉంటారో ఏంటో అని భయపడ్డారు. కానీ పర్లేదు, బాగానే మంచిగా ఆడుకున్నారు. మంచిగా కొద్దిగా లాస్ట్ మూమెంట్లో కొంచెం చిరాకు చేసి ఏడ్చిండు మా అల్లుడు, కానీ ఓకే పర్లేదు. చూడండి వాడు పొట్టోడు ఎంత ముద్దుగా నిలబడ్డాడో మంచిగా మా డాడీ దగ్గర. ఇక ఇక్కడ వచ్చేసి మా వదిన, మా వదిన వాళ్ళ అక్క కొడుకుని ఎత్తుకొని వచ్చింది. వాడు కూడా భలే ముద్దుగా ఉన్నాడు. మా అల్లుడితో పాటు అంటే ఒక ఫోర్ మంత్స్ తేడా అనమాట, అంతే. సో ఇక్కడ చూశారు కదా పిల్లలు ఎంతమంది ఉన్నారో, బర్త్డేకి వచ్చిన పిల్లలంతా కూడా. ఇక మంచిగా బర్త్డే సెలబ్రేషన్ అయితే అక్కడ కూడా గన్ షూట్స్ చేసిర్రు, చాలా బాగా అనిపించింది. అవి అవి బెలూన్స్ మీద పడి బెలూన్స్ అయితే టాప్ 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 అని సౌండ్ రావడం అనమాట. సరే భలే అనిపించింది. ఇంకా అక్కడ మా నవీన్ అన్నయ్య, ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు, నవీన్ అన్నయ్య, సతీష్ అన్నయ్య, సంతోష్ అన్నయ్య. మీరు చూడండి వాళ్ళు పాట పాడుతూ ఉంటారు, భలే అనిపిస్తుంది. అన్నారు మమ్మల్ని ఇది మమ్మల్ని ఇది అని అన్నారు అనమాట దూరం నుంచి. అనగానే వాళ్ళ ముగ్గురిని వీడియో తీసా చూడండి. సో ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా డాడీ, మా మమ్మీ, మా వదిన వీళ్ళందరూ తినిపించేస్తున్నారు బాబుకి. ఫస్ట్ ఫస్ట్ తినడు ఏంటో అనుకుంటాడు, ఇక తీయగా తగిలింది కదా మంచిగా ఇక తిన్నాడు అనమాట. హాయిగా ఎవరు పెడితే వాళ్ళు తిన్నాడు. కాకపోతే కొంచెం కాఫ్ ఉంది. సో చూడండి మా అన్నయ్యలు మమ్మల్ని మమ్మల్ని అన్నారు దూరం నుంచి. సో వాళ్ళని జూమ్ చేసా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు చూడండి. ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేస్తారు మా అన్నయ్యలైన అక్కలు అన్నలు అందరూ కూడా. బాగా అనిపిస్తుంది, హ్యాపీ హ్యాపీగా ఉంటాం ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఇట్లా అందరం కలిసినప్పుడు కొన్ని టెన్షన్స్ అనేది మర్చిపోతాము. వాళ్ళని చూసి వాళ్ళ చిరునవ్వు, వాళ్ళు చేసే జోక్స్ అన్నీ చూసి కొన్ని టెన్షన్స్ అన్నీ కూడా మర్చిపోతాం. అందుకే బంధువులు అందరూ కలుసుకోవాలి అప్పుడప్పుడు అనుకుంటూ అంటారు కదా, నిజం అది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేము. నేనైతే అసలు వెళ్ళలేను. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న మా అన్నయ్యలు, వదినలు, అక్కలు, బావలు, పెద్దమ్మలు అందరూ కూడా మంచిగా కలుసుకుంటారు. నాకు భలే అనిపిస్తుంది. మంత్లీ వన్స్ అన్నా ఏదో ఒక ప్రోగ్రాం పడుతుంది, అందరు కలవడం జరుగుతుంది, భలే ఎంజాయ్ చేస్తారు మంచిగా, అన్నీ మర్చిపోతారు ఇంట్లో ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా. నేనేమో ఇంత దూరం నుంచి వెళ్ళడం కుదరదు, మళ్ళీ రేవంత్తో వెళ్ళడం కుదరదు, అట్లా కొంచెం నేను బ్యాక్ అయిపోతా ఎప్పుడు ప్రతిసారి ఎవ్రీ ఫంక్షన్కి. ఇక ఇది ఇంట్లో ఫంక్షన్ కాబట్టి తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి వెళ్ళాను. కానీ ఆల్మోస్ట్ అన్ని ఫంక్షన్స్కి నేను అసలు వెళ్ళను, అటెండ్ అవ్వడం కుదరదు. సో ఇక్కడ వచ్చేసి ఇక మా వదిన నేను అయితే ఇక మంచిగా ఉంటామన్నమాట. జోక్ జోక్గా తినిపించుకోవడం, మంచిగా అట్లా జోక్స్ చేసుకోవడం మంచిగా అనిపిస్తుంది. వదిన మరదలు అంటే వదిన మరదలు లాగానే మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఫ్రెండ్షిప్ మంచిగా ఉండాలి, ఫ్రెండ్స్ లాగా ఉండాలి. పంతాలు పట్టింపులకు పోతే ఏముంటుంది, ఏముండదు, మనస్పర్ధలు తప్ప ఏముండవు. సో ఏమున్నా వదిలేసుకొని అంతా హ్యాపీగా ఉండాలంతే. సో ఇక్కడ వచ్చేసి టీఎం కిచెన్ అక్క, లలిత వీళ్ళైతే వచ్చారు. పాపం వాళ్ళైతే చాలా ఇబ్బంది, వర్షంలో ఆటోలలో ఇబ్బంది పడ్డ రావడం ఇబ్బంది, పోవడం కూడా చాలా ఇబ్బంది పడ్డారు. లెవెన్ థర్టీ వరకు వాళ్ళు పాపం వెళ్ళేసరికి మొత్తం చిన్నపిల్లలుగా మళ్ళా అక్క వాళ్ళిద్దరే కాబట్టి కొంచెం భయమైంది వెళ్ళేసరికి. సో అలా అనమాట. ఇక్కడ వచ్చేసి మా గ్యాంగ్ అనమాట. ఇక్కడ అయితే స్వాతి, ప్రియాంక, ఉజ్వల. స్వాతి నా పక్కన బ్లూ డ్రెస్ మా అక్క కూతురు, మమ్మీ మేనమేనమామ కూతురు, మా పిన్ని కూతురు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ టీఎంకి ఇచ్చిన అక్క వాళ్ళు అండ్ లలిత వ్లాగ్స్ పిల్లలు, నేను, మా సారు. మా అల్లుడు పడుకున్నాడు, నిద్రపోయిండు, అందుకే ఎత్తుకొని ఉన్నాను. సో ఇదనమాట. చాలా హ్యాపీ హ్యాపీగా జరిగింది ఫంక్షన్ అయితే. కానీ చాలా కష్టం కష్టపడి వచ్చిండ్రు అక్క వాళ్ళు. వర్షంలో రావడం, వర్షంలో వెళ్ళడం చాలా ఇబ్బంది పడ్డారు. కానీ పిలిచినప్పుడు రావాలి అని ఒక చిన్న ప్రేమ కదా, ప్రేమ ఉంటే అట్లా ఎక్కడికైనా ఎంత ఇబ్బందితో ఉన్నా వస్తారు. అదే అనమాట. ఒకరి దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళకూడదు అనేవి పట్టింపులు ఉన్న వాళ్ళని అయితే మనం ఏం చేయలేము. అన్ని అన్నిటికీ వెళ్ళి మన దగ్గరకు వచ్చేసరికి పరిస్థితులు అర్థం చేసుకోవాలి అని అంటారు కదా, మరి అన్నిటి దగ్గర కూడా పరిస్థితులు అనేటివి ఉంటాయి. సో వదిలేయాలంతే, కొందరిని వదిలిపెట్టడమే బెస్ట్. ఇక్కడికి వచ్చేసి నేను గిఫ్ట్ కొంచెం లేట్ పెట్టేసిన అనమాట. ఎందుకంటే ఇక నేను కొంచెం మా అన్నయ్య వాళ్ళ వదిన వెనుక నిలబడ్డాను. అప్పుడు తర్వాత వాళ్ళ అక్కలు వెనుక నిలబడ్డారు కదా, మా వదిన వాళ్ళ అక్కలు అనమాట. రెడ్ కలర్ శారీ రెండో అక్క, పింక్ శారీ థర్డ్ అక్క అనమాట, మూడో ఆమె, తర్వాత మా వదిన లాస్ట్ ఫోర్త్. ఇంకా సరే నేనైతే గిఫ్ట్ మా అల్లుడికి మా కోడలికి ఇద్దరికి డ్రెస్ పెట్టిన, డ్రెస్ పెట్టి ఇంకా రింగ్ అయితే పెట్టిన అనమాట మా అల్లుడికి. చిన్నగా ఏదో చిన్నగా పెట్టినా, ఇంకా చూడాలి ముందు ముందు. ఇంకా ఎట్లయినా మనకు మన నా కోడలు నా అల్లుడే కాబట్టి ఎప్పటికీ పెడుతూనే ఉంటాను, అట్లేం లేదు. సో ఇదనమాట. సో గిఫ్ట్ అయితే పెట్టేసినాం. ఇంకా అది కొంచెం బటువులాగా చేపించిన అనమాట, డిజైన్ కాదు, లూజ్గా చేసుకోవచ్చు, ఇట్లా ఉంటుంది కదా రౌండ్గా, తర్వాత ఎందులో అయినా వేసి ఏమైనా చేయించుకోవచ్చు అన్నట్టుగా బటువులాగా చేపించిన. అది కొంచెం లూజ్ అయిపోయింది, ఇంకా టైట్ చేసి పెడుతున్నాను అనమాట. సో బాగా మంచిగా అనిపించింది. సో మొత్తానికైతే బర్త్డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అయితే దిగుతున్నాము. చాలామంది అప్పటికే వెళ్ళిపోయారు, ఎందుకంటే వర్షం పడుతుంది, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇళ్ళలోకి చేరుకోవాలి కదా. సో అలా ఫాస్ట్ ఫాస్ట్గా అందరు వెళ్ళారనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా వదిన మా వదిన వాళ్ళ అక్కలు, నేను కొంచెం ఇక నాకు సిస్టర్స్ లేరు అనే బాధ అట్లా ఉంటుంది. నేను ఊరికే చెప్తూ ఉంటాను నాకు సిస్టర్స్ లేరు అన్నట్టుగా. అంటే ఇక వదిన ఎప్పుడు కూడా వాళ్ళు ఫొటోస్ దిగినప్పుడల్లా కంపల్సరీ నన్ను తీసుకొని దిగుతారు, మంచిగా అనిపిస్తుంది. అట్లా నాకు కూడా అక్క చెల్లెలు ఉంటే ఇట్లా లైన్గా నిలబడి దిగే వాళ్ళము అట్లా అనిపిస్తుంది అనమాట. సో మంచిగా ఉంది కదా ఇట్లా వాళ్ళలో నన్ను కలుపుకోవడం కూడా చాలా happy. Thank you thank you so much. ఇక మాట్లాడినా మాట్లాడకపోయినా అట్లా ఉన్నప్పుడు కలుసుకున్నప్పుడు మనసు మంచిగా మాట్లాడుకోవడం, మంచిగా కలిసి ఉండడం అనేది బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక నేను మా వదిన ఏమున్నా మేమిద్దరమే కదా. ఇంకా ఇక తనకంటే సిస్టర్స్ ఉన్నారు, అది ఓకే నో ప్రాబ్లం. కానీ ఇంట్లో కూడా తను ఒకతే కోడలు, నేను ఒక్కదాన్నే కాబట్టి మంచిగా హ్యాపీగా ఉండాలి. ఏదున్నా ఇద్దరమే కాబట్టి మంచిగా అక్క చెల్లెల్లాగా మంచిగా ఉండాలని నా కోరిక అంతే. అలానే ఉన్నాం ఇప్పటికీ కూడా, ఎప్పటికీ ఉండాలి అని అయితే అనుకుంటున్నా అలా అన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మష్రూమ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తా అని మా వదిన అయితే కొంచెం స్టార్ట్ చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి మష్రూమ్స్. నా ఫస్ట్ బోని చేయొదినా అంటే సరే అని అయితే బోని చేసిన, అది ఒక కొన్ని రోజులైన తర్వాత వండాలి. మష్రూమ్స్ అయితే చాలా సూపర్గా వచ్చాయి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ పెట్టండి, నేనైతే డీటెయిల్స్ అన్నీ కనుక్కొని నేను మళ్ళీ రిప్లై అయితే ఇస్తాను. మష్రూమ్స్ అయితే ఏ ఆర్గానిక్ అనమాట, ఏ కెమికల్ లేకుండా ఏమీ లేకుండా చాలా బాగా పెంచింది అనమాట. సూపర్ ఉన్నాయి కదా.
బాయ్ కూడా చెప్తాడు, ఇక ఇట్లా చెప్తాడు బాయ్.
మళ్ళీ సెకండ్ సెకండ్
బాయ్ చెప్పు నాన్న.
సెకండ్ సెకండ్
సెకండ్
సెకండ్
నువ్వెంట ఎత్తుకో, ఇటు సైడ్ ఎత్తుకో, ఇటు సైడ్ ఎత్తుకో, ఇటు సైడ్ ఎత్తుకో, చెయ్యి అటు ఉంటుంది కదా.
సెకండ్
సెకండ్. అబ్బో మంచిగా ఇచ్చింది.
Bye bye.
Second నాకు ఇయ్యవా?
Bye.
Very good very good.
Bye bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న.
బాయ్
బావకి ఇచ్చారా?
బాయ్ చెప్పేటప్పుడు మనం చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా ఊపాలన్నట్టు, అట్లా ఊపుకుంటే చెయ్యి పెడతాడు.
బాయ్ బాయ్
ఇంకా పడతలేవా అసలు?
బాయ్ చెప్పు.
మంచిగా పెట్టుకో, గట్ల పెట్టు.
క్రీమ్ కురుపులు అవుతున్నాయి.
చెమట.
రేవంత్ బాయ్.
ముక్కుకి ఏమైనా కట్టుకో, మాస్క్ పెట్టుకోలేదు.
నానా బాయ్.
విండో పెద్దగా ఉంది కదా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
రేవంత్ దాదా బాయ్. బాయ్ ఇక బాయ్.
బాయ్ బాయ్.
బాయ్ లొత్తచ్చు. సంవేద్య రానేలే కిందికి.
అదేది?
కారు కాదు, నన్ను చూసింది, చెప్పులు చూసి మరి చెప్పులు వేసుకొచ్చుకుంటావా ఇట్లా చీర
ఏ ఏది కొంచెం చెక్ చేపి.
బాయ్.
చూసింది. బాయ్ నాన్న.
బాయ్.
నాన్న బాయ్ చెప్పు.
అబ్బో, చెప్పులు వేసుకొని వస్తుందా?
బాయ్. అంటావు.
దా దా తొందరరా.
బాయ్.
ఇక్కడ ఇక్కడ వస్తాను.
బాయ్ బాయ్ ఆశ అవుతుంది.
రైట్ మరి, బాయ్.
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 బాయ్ దాదా.